నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ వన్ ట్వంటీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆఫీస్ లోపలికి వస్తున్న వర్షను పెదవులపై వంకర నవ్వుతో కళ్ళ నిండా లస్తో చూస్తున్న ఆ వ్యక్తి భుజం మీద పడిన చెయ్యికి అదిరిపడి వెనక్కి తిరిగాడు. ఎదురుగా కనిపించిన వ్యక్తిని చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. కౌశిక్, ఇక్కడేం చేస్తున్నావురా? రా బయటికి వెళ్దాం అని అతని ఫ్రెండ్ సమీర్ వెళ్తుంటే వెనక్కి తిరిగి చూస్తూ అతనితో పాటు వెళ్ళాడు కౌశిక్. ఆఫీస్ బయట స్మోకింగ్ ఏరియాకు వెళ్ళి సిగరెట్ వెలిగించి స్మోక్ చేస్తూ ఉన్న కౌశిక్ వైపు చూస్తూ, రేయ్ డైలీ చూస్తున్నాను, మన క్యాబిన్ దగ్గర కాకుండా అటువైపే ఎక్కువ కనిపిస్తున్నావు. మళ్ళీ ఏ అమ్మాయి మీదైనా నీకు కన్ను పడిందా ఏంటి? హెచ్ఆర్ డిపార్ట్మెంట్ అమ్మాయిని ఎవరినైనా లైన్లో పెడుతున్నావా అని అడిగాడు సమీర్ ఓరగా చూస్తూ. కౌశిక్ గుక్క నిండా స్మోక్ పీల్చి వదిలి, ఆ డిపార్ట్మెంట్ అమ్మాయిని కాదు, ఆ డిపార్ట్మెంట్ హెడ్ మన బాస్ని అనగానే స్మోక్ చేస్తున్న సమీర్కి పొలమారింది. దగ్గుతూ తలపై కొట్టుకుని కొంచెం ఫ్రీ అయ్యాక, ఏంట్రా నువ్వు మాట్లాడేది అడిగాడు షాకింగ్గా చూస్తూ. నువ్వు విన్నది నిజమే. నెక్స్ట్ ఈ కౌశిక్ గాడి గాలానికి చిక్కబోయే చేపపిల్ల ఇంకెవరో కాదు, మన బాస్ మిస్సెస్ వర్ష విశ్వంత్ అని సైడ్ స్మైల్తో కౌశిక్ అంటుంటే, రేయ్ వర్ష మ్యామ్ మామూలు చేపపిల్ల కాదురా నీ గాలానికి చిక్కడానికి. తను పైకి కనిపించేంత సాఫ్ట్ కాదు. టచ్ చేస్తే నువ్వే తనకి బలవాల్సి వస్తుంది. విశ్వసరికి తెలిస్తే ఊరుకుంటాడు అనుకుంటున్నావా? నువ్వు తన భార్యను టచ్ చేయడం కాదు, ఇలా తప్పుడు ఉద్దేశంతో చూస్తున్నావని తెలిసినా నిన్ను తుక్కు తుక్కు కొట్టి మెడపట్టుకుని ఆఫీస్ నుండి బయట గెంటేస్తాడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసి మంచి జాబ్ పోగొట్టుకుని రోడ్డున పడకు అని హెచ్చరించాడు సమీర్. కౌశిక్ వెకిలిగా నవ్వి, ఈ జాబ్ కాకపోతే మరొకటి. తను అందరిలాంటి అమ్మాయి కాదు కాబట్టే తనపై మోజింకా పెరిగిపోయిందిరా నాకు. Beauty with brain. ఆఫీస్లో జాయిన్ అప్పటి నుండి తన అందాన్ని ఆరాధిస్తూ నయనానందం పొందేవాణ్ణి. తన అందం, తన యాటిట్యూడ్, తన పొగరు, నడక, నవ్వు, అబ్బబ్బా ఒక్కటేమిటి ప్రతీది నన్ను పిచ్చివాణ్ణి చేస్తుంది. ఒక్కసారైనా తనని అనుభవించాలనే నా కోరిక తను నన్ను అందరి ముందు అవమానించిన రోజు నుండి కసిగా మారింది. దవడలు బిగించి కళ్ళ నిండా కామంతో పచ్చిగా చెప్తున్న అతన్ని టెన్షన్గా చూస్తున్న సమీర్ కళ్ళ ముందు రెండు వారాల క్రితం మీటింగ్ హాల్లో జరిగిన సంఘటన కదలాడింది. మిస్టర్ కౌశిక్, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నారు మీరు? ప్రాజెక్ట్ మేనేజర్గా ప్రాజెక్ట్ కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదా అని చెక్ చేసే బాధ్యత మీదే. మీ నెగ్లిజెన్స్ వల్ల banking project customers application work అవ్వక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. వర్ష సీరియస్గా అంటుంటే కౌశిక్ మాడిపోయిన ఫేస్తో చూస్తున్నాడు. విశ్వతో పాటు మిగతా మేనేజర్లు అందరూ మౌనంగా వింటూ ఉన్నారు. క్లయింట్స్ నుండి నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. మన మిస్టేక్కి వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాల్సి వచ్చింది.
మనీ లాస్ గురించి నేను వరీ అవ్వను, but our company lost trust. ఆ ట్రస్ట్ మళ్ళీ గెయిన్ చేయడం ఎంత కష్టమో తెలుసా మీకు? వర్ష సీరియస్గా అంటుంటే సారీ మ్యామ్ అన్నాడు కౌశిక్ మెల్లిగా. మిస్టేక్ చేసిన ప్రతిసారి సారీ చెప్పడం కాదు మిస్టర్ కౌశిక్, నెక్స్ట్ టైం అదే మిస్టేక్ రిపీట్ అవ్వకుండా చూసుకోవాలి. ఫస్ట్ టైం కాదు ఇలా జరగడం, ఇది మూడోసారి. స్టార్టప్ కంపెనీ అయినా ఎంఎన్సీస్ కంటే హై శాలరీ పే చేస్తున్నాం మేము. మీ రోల్కి మీరు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలి కదా. ఇంకోసారి ఈ మిస్టేక్ రిపీట్ అయితే నేను అస్సలు టాలరేట్ చేయను, మిమ్మల్ని రీప్లేస్ చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అని అతనికి చెప్పి మిగతా మేనేజర్ల వైపు చూసి ఈ విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి తన సీట్లో కూర్చుంది. ఆ సంఘటన గుర్తుకు చేసుకున్న సమీర్, రేయ్ నువ్వు తప్పు చేశావు కాబట్టి నిన్ను మందలించింది. బాస్గా మనల్ని సరిదిద్దడం తన రెస్పాన్సిబిలిటీ. తను మంచిది కాబట్టి నిన్ను జాబ్ నుండి పీకలేదు. కామంతో కళ్ళు మూసుకుపోయి నువ్వు ఇప్పటికీ ఆఫీస్లో చాలా విధవేషాలేశావు. వాళ్ళంటే అమాయకమైన అమ్మాయిలు కాబట్టి భయపడి నీ బండారం బయటపెట్టలేదు. బాస్ వాళ్ళకి కొంచెం అనుమానం వచ్చినా నీ విధవేషాలన్నీ బయటపడతాయి. వర్ష మ్యామ్ జోలికి వెళ్తే నీకు చిప్పు కూడా గతవుతుంది అని హెచ్చరించాడు సమీర్. వర్షతో స్వర్గంలో విహరించాక జైలుకేంట్రా, నరకానికైనా సంతోషంగా వెళ్తాను. నా కన్నుపడ్డ ఏ ఆడది ఇంతవరకు నా నుండి తప్పించుకోలేదు. కొందరు వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా లొంగితే కొందరిని నేను బలవంతంగా వశపరుచుకున్నాను. ఇంతవరకు ఏ ఒక్కరూ నన్ను ఎదిరించే ధైర్యం చేయలేకపోయారు, చేయలేరు కూడా. అంత పర్ఫెక్ట్ ప్లాన్తో రంగంలోకి దిగుతాను నేను. నెక్స్ట్ టార్గెట్ నా వర్ష డార్లింగ్. తను కూడా నా నుండి తప్పించుకోలేదు, తప్పించుకోనివ్వను అంటూ తాగిన సిగరెట్ కాళ్ళ కింద నలిపేశాడు సమీర్ భయంగా చూస్తూ. రే, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పురా. నీలాంటి వాడి వల్లే అమ్మాయిలు సాఫ్ట్వేర్లో ఎక్కువ కాలం సర్వైవ్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళ ఉప్పు తింటూ వాళ్ళ లైఫ్ స్పాయిల్ చేయాలి అనుకోవడం మహా పాపం రా. ఈ విషయం వెంటనే బాస్ వాళ్ళకి చెప్తాను అంటూ అడుగు ముందుకు వేసిన సమీర్ కాలర్ పట్టి విసురుగా వెనక్కి లాగిన కౌశిక్, ఎందుకురా అంత తొందర అంటూ వెకిలిగా నవ్వుతూ అతని ఫోన్ తీసి అందులో ఒక వీడియో సమీర్ ముందుంచాడు. అది చూసిన సమీర్ కళ్ళు బైర్లు కమ్మాయి. వేరే అమ్మాయితో సమీర్ ఏకాంతంగా ఉన్న వీడియో అది. ఆ వీడియో చూసి కళ్ళు పెద్దవి చేసి షాకింగ్గా కౌశిక్ వైపు చూశాడు. ఇప్పుడు కూడా చెప్తావా? వెళ్ళు చెప్పు అన్నాడు పొగరుగా సమీర్ను నెట్టేస్తూ. సమీర్ ఆవేశంగా కౌశిక్ కాలర్ పట్టుకుని, నాకు తెలియకుండా నా వీడియోలు తీస్తావా? మర్యాదగా డిలీట్ చెయ్యి అని అరిచాడు. కౌశిక్ కాలర్ విడిపించుకొని అతన్ని నెట్టేసి, రేయ్ నా గురించి ఇన్ అండ్ అవుట్ తెలిసినవాడివిరా నువ్వు. నేను ఎవ్వణ్ణి నమ్మను. ఇలాంటి రోజు ఒకటి వస్తుందని నా జాగ్రత్తలో నేనున్నాను. నీ వైఫ్కి ఈ వీడియో సెండ్ చేస్తే చాలు, నీ మ్యారేజ్ లైఫ్ కథం. మీడియాలో పెడితే నీ పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్ కథం. వెళ్తావా ఇప్పుడు అని ఈవిల్ స్మైల్తో కళ్ళెగరేశాడు. సమీర్ నిస్సహాయంగా చూడడం తప్ప ఏం మాట్లాడలేకపోయాడు.
కౌశిక్ అతని భుజం చుట్టూ చేయి వేసి లోపలికి నడుస్తూ, రేయ్ ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో. అతి త్వరలోనే మీ వర్ష మ్యామ్తో రొమాంటిక్ ఎక్స్పీరియన్స్ని నీతో షేర్ చేసుకుంటాను, వినడానికి రెడీగా ఉండు అన్నాడు. సమీర్ కోపంగా మోహం చిట్లించి పక్కకి తిప్పుకున్నాడు. లోపలికొచ్చాక వర్ష క్యాబిన్ వైపు చూసి సైడ్ స్మైల్ ఇచ్చి సమీర్తో పాటు తన డెస్క్ వైపు కదిలాడు కౌశిక్. వర్క్ చేస్తూ మాటిమాటికి మెయిల్ చెక్ చేస్తున్న వర్ష వైపు చూసి విశ్వ చిన్నగా నవ్వి, వర్ష don't panic, project మనకే వస్తుంది. కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చినప్పుడు నేను చెప్తాను, కానీ నువ్వు ప్రశాంతంగా వర్క్ చేసుకో అని చెప్పాడు మార్ధవంగా. బిగ్ ప్రాజెక్ట్ కదా బావా, వస్తుందో లేదో అని కొంచెం టెన్షన్ ఉంటుంది కదా అంటూ ఉండగానే న్యూ మెయిల్ నోటిఫికేషన్తో పాటు క్లయింట్ నుండి కాల్ రావడంతో ఫాస్ట్గా ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని ఇంకో చేత్తో మెయిల్ ఓపెన్ చేసింది. విశ్వ ఎగ్జైటింగ్గా తన పక్కకి జరిగి మెయిల్ చూస్తున్నాడు. Missus Varsha Vishwanth, congrats. We are happy to share this good news. We are going to tie up with you. We have send the confirmation mail అనగానే వర్ష మొహం ఒక్కసారిగా వెలిగిపోయింది. మెయిల్లో ఇన్ఫర్మేషన్ చూస్తూ, thank you so much Mister Robert, it's really great news, thank you so much అని ఫోన్ పెట్టేసి సంతోషంగా విశ్వ వైపు చూసింది. కంగ్రాట్స్ వర్ష, నేను చెప్పాను కదా మనకే వస్తుందని అన్నాడు. అవును బావా అని లేచి విశ్వను గట్టిగా హత్తుకుంది. ఆమెను పట్టుకుని ఊపేస్తూ we made it అన్నాడు విశ్వ హ్యాపీగా. వర్ష అతన్ని వదిలి, బావా మనకి చాలా తక్కువ టైం ఉంది, వెంటనే రిక్రూట్మెంట్ స్టార్ట్ చేయాలి, న్యూ మెషిన్స్ తెప్పించాలి ఇంకా అని ఏదో చెప్పబోతుంటే వర్ష కూల్ అని ఆమెను చైర్లో కూర్చోబెట్టి, నో టెన్షన్, అవన్నీ నిదానంగా ప్లాన్ చేద్దాం, let share this good news to our management team అని చెప్పాడు. అలాగే బావా, ఇప్పుడే మీటింగ్ అరేంజ్ చేద్దాం అని నవ్వుతూ సిస్టమ్కి ఫేస్ అప్పగించింది. వాళ్ళ లైఫ్లో రాబోయే ప్రళయం గురించి తెలియక వాళ్ళు సాధించిన విజయాన్ని హ్యాపీగా ఆస్వాదిస్తూ ఉన్నారు. ఆది ఫ్లాట్కి వస్తున్న కృతి బయటికి వస్తున్న ఆదిని చూసి, హాయ్ సార్, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. మేడపైకి బట్టలు తీయడానికి అని ఆది స్టెప్స్ ఎక్కుతుంటే, నేనొస్తాను పదండి అని అతనితో పాటు కదిలింది. చిరాగ్గా ఒక లుక్ ఇచ్చాడు ఆది. ఎందుకు సార్ అలా చూస్తారు, నేనేమైనా మీ ఆస్తులు దోచుకుంటున్నానా, హెల్ప్ చేద్దామనే కదా వస్తున్నాను అని మూతి తిప్పుకుంది. నా వెంటపడడం మానేస్తా అంటే నా అన్ని ఆస్తులు రాసిస్తాను. ఆది మాటలకు అతని వైపు లుక్కిచ్చి, అలాగా, అయితే మీ దగ్గరున్న అత్యంత విలువైన ఆస్తిని నాకు రాసిచ్చేయండి అంది సాగదీస్తూ. విలువైన ఆస్తా ఏంటది సందేహంగా చూస్తూ అడిగాడు ఆది. మీరే మిమ్మల్ని నాకు రాసిచ్చేయండి. నా మెడలో లైసెన్స్ వేసి పాపిటిన కుంకుమ సంతకం చేసి మీ మీద పూర్తి హక్కుల్ని నాకు రాసిచ్చేయండి. అప్పుడు నేను మీ వెంటపడడం మానేస్తాను. మీకు హ్యాపీ, నాకు హ్యాపీ అంది చిలిపిగా నవ్వుతూ.
ఆది పళ్ళు బిగించి అసహనంగా చూస్తుంటే ఏంటి రాసిస్తారా అని నవ్వుతూ కళ్ళెగరేసింది కృతి. ఆమె వైపు గుర్రుగా చూసి అస్సలు రాసివ్వను అంటూ వెళ్ళి ఆది ఆరేసిన బట్టలు తీస్తున్నాడు. కృతి అతని వెనకాలే వెళ్ళి మీరే కదా రాసిస్తాను అంది. మాట మీద నిలబడుకుంటే ఎలా అని సాగదీస్తూ బట్టలు తీస్తూ ఉంటే ఆమె మాటలు పట్టించుకోకుండా ఫేస్ గంభీరంగా పెట్టుకుని కొన్ని బట్టలు తీసి అవన్నీ తీసుకురా అని కిందకి వెళ్ళిపోయాడు ఆది. వెళ్తున్న అతని వైపు చూసి తనలో తానే నవ్వుకొని మిగిలిన బట్టలన్నీ తీసుకుని కిందకు వెళ్ళింది. లంచ్ ఫినిష్ చేసి లోపలికొస్తున్నారు వర్ణిక, ప్రవీణ్. అవును ప్రవీణ్ గారు, సార్ ఆఫ్టర్నూన్ వరకు వస్తారని చెప్పారు కదా, ఇంకా రాలేదేంటి? త్రీకి క్లయింట్తో మీటింగ్ ఉంది కదా అని అడిగింది. వస్తారో లేదో తెలీదు వర్ణిక, మార్నింగ్ నేను కాల్ చేసినప్పటికీ నిద్రమత్తులోనే ఉన్నారు, అందుకే ఏం అడగలేదు. ఒకసారి కాల్ చేసి కనుక్కో. అలాగే అండి అని తన క్యాబిన్లోకి వెళ్ళి మహీకి కాల్ చేసింది వర్ణిక. గాఢ నిద్రలో ఉన్న మహి కళ్ళు తెరవకుండానే టేబుల్పై చేత్తో తడిమి ఫోన్ అందుకొని లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. Hello, good afternoon sir. Sir ఈరోజు ఆఫీస్కి వస్తున్నారా? త్రీకి మీటింగ్ ఉంది కదా సార్. మీటింగ్ క్యాన్సిల్ చేసి ఈరోజు ఆఫీస్కి రావట్లేదు. నీరసంగా వినిపించిన అతని గొంతుకి ఏమైంది సార్, డల్గా మాట్లాడుతున్నారు అడిగింది గాబరాగా. కొంచెం ఫీవర్ ఉంది, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. ఏమైనా డౌట్స్ ఉంటే ప్రవీణ్ అడుగు. Okay sir, take care, thanks, bye అని మహి ఫోన్ పెట్టేయగా డల్గా ఫోన్ పక్కన పెట్టేసింది వర్ణిక. సార్ ఏమన్నారు? తన దగ్గరికి వస్తూ అడిగాడు ప్రవీణ్. సార్కి ఫీవర్ అంట ప్రవీణ్ గారు, చాలా డల్గా మాట్లాడారు. సార్ వాళ్ళ అమ్మగారు ఇక్కడే ఉన్నారా? లేదు వర్ణిక, మేడం ముంబైలోనే ఉన్నారు, ఇక్కడికి ఎక్కువగా రారు. అలాగా, అయితే సార్ని చూసుకోవడానికి ఇంట్లో ఎవరూ లేరన్నమాట. పని వాళ్ళున్నా సొంత మనుషుల్లా చూసుకోలేరు కదా, మీరు వెళ్ళొస్తారా? వర్ణిక మాటలకు నేను వెళ్ళేవాణ్ణి కానీ సార్ నన్ను మనం కొత్తగా కన్స్ట్రక్ట్ చేసే బిల్డింగ్స్కి పర్మిషన్ తీసుకోమన్నారు. ఆ పని వదిలేసి సార్ దగ్గరికి వెళ్తే పెద్ద క్లాస్ తీసుకుంటారు అన్నాడు. మరి ఎలా సార్, పోనీ నేను వెళ్ళనా అని అడిగింది. నువ్వా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు ప్రవీణ్. హా అవును సార్, పర్సనల్ అసిస్టెంట్గా సార్ను టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత నాకుంది కదా. కరెక్టే, కానీ సార్ దృష్టిలో పిఏ అంటే ఆఫీస్ విషయాల వరకు మాత్రమే, పర్సనల్ విషయాల్లో ఇన్వాల్వ్ చేయడం ఆయనకి ఇష్టం ఉండదు. దట్టు నువ్వు అమ్మాయివి, ఇంటికి వెళ్తే సార్ కోప్పడతారేమో. పర్లేదు సార్, నేను మేనేజ్ చేస్తాను. ప్రవీణ్ కొన్ని క్షణాలు ఆలోచించి సరే వెళ్ళు అని మహి ఇంటి అడ్రస్ చెప్పి వెళ్ళిపోగా ఆటోలో మహి ఇంటికి స్టార్ట్ అయింది వర్ణిక. వెళ్ళనైతే వెళ్తుంది కానీ మహి ఇంటికి వెళ్ళాలి అంటే తనకి గుండెల్లో ఏదో తెలియని గుబులుగానే ఉంది. బిడియంతో కూడిన టెన్షన్తో చేతులు నలుపుకుంటూ ఆటోలో నుండి బయటికి చూస్తూ ఉంది.
ఫ్యామిలీ అంతా కలిసి థియేటర్ దగ్గర లంచ్ చేస్తున్నప్పుడు తీసుకున్న పిక్స్ అన్ని మహేంద్రకి సెండ్ చేశాడు అభి. వాటిని చూసి నవ్వుతూ అభికి కాల్ చేశాడు Mahendra. Hi dad. Hi Abhi, pics బాగున్నాయి. చాలా రోజుల తర్వాత అందరూ కలిసి వెళ్ళారు, సూపర్ అన్నాడు హ్యాపీగా. హా డాడ్, ఎలా ఉన్నారు అంటూ వెనక్కి చూసి అక్కడ నిఖిల్ లేకపోవడంతో శ్రీవాణి గారి హెల్త్ బాగుందా అని అడిగాడు అభి. హా అభి, ఇప్పుడు బాగానే ఉంది, కానీ ఎప్పుడు ఏమయ్యేదో తెలీదు అన్నాడు నిద్రపోతున్న వాణిని చూస్తూ. అభి చిన్నగా నిట్టూర్చి, మనం చేయగలిగింది మనం చేస్తున్నాం డాడ్, ఇక ఆ దేవుడిదే భారం. ఇంతకీ మీ కొడుకెలా ఉన్నాడు అని అడిగాడు. ఫీవర్ వచ్చిందంట అభి, ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు. అలాగా, వర్క్ వల్ల బాగా స్ట్రెయిన్ అయినట్టున్నాడు. వీకెండ్స్ కూడా రెస్ట్ తీసుకోకుండా ఎండలో తిరుగుతూ ఉంటాడు. మీరైనా చెప్పండి కాస్త రెస్ట్ తీసుకోమని. చెప్తాను అభి, కానీ వర్క్ విషయంలో ఎవరి మాట వినడు నీలాగే అన్నాడు మహేంద్ర. అభి చిన్నగా నవ్వి, సరే డాడ్, ఆఫీస్ అయ్యాక వెళ్తాను తన దగ్గరికి, బాయ్. శ్రీవాణి గారి జాగ్రత్త. అలాగే అభి, బాయ్ అని మహేంద్ర ఫోన్ పెట్టేయగా ఫోన్ పక్కన పెట్టేసి వర్క్లో పడిపోయాడు అభి. దారిలో ఫ్రూట్స్, కోకోనట్ వాటర్, టాబ్లెట్స్ తీసుకుని మహి ఇంటికి చేరుకుంది వర్ణిక. ఇల్లును అబ్బూరంగా చూస్తూ గేట్ తీసుకుని బిడియంగా లోపలికొచ్చింది. కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీసిన రాధమ్మ వర్ణికను చూసి, ఎవరమ్మా మీరు అని అడిగింది. నేను సార్తో పాటు వర్క్ చేస్తాను, ఆయనకి జ్వరం వచ్చిందని తెలిసి వచ్చాను. అలాగా అమ్మా, రండి లోపలికి అని రాధమ్మ పక్కకి జరగగా అనుకోకుండా కుడి కాలుతో లోపల అడుగుపెట్టింది వర్ణిక. నిన్నటి నుండే బాబుకి జ్వరమమ్మా, బలవంతం చేస్తే పొద్దున సూప్ తాగి టాబ్లెట్ వేసుకుని పడుకున్నారు. మళ్ళీ కొంచెం తినమని ఎంత లేపినా లేవట్లేదమ్మా అంది రాధమ్మ వర్ణిక బాధగా చూస్తూ. సార్ ఎక్కడున్నారు అని అడిగింది. పైన గదిలో ఉన్నారు, వెళ్ళమ్మా అంది. అలాగే అని తలాడించి మెల్లిగా పైకి అడుగులు వేసింది వర్ణిక. మహి గది డోర్ తీయాలంటేనే గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. తనని తాను తమాయించుకుని గట్టిగా శ్వాస తీసుకుని మెల్లిగా డోర్ ఓపెన్ చేసింది. బెడ్పై పడుకున్న మహిని డల్గా చూస్తూ అతని దగ్గరికి వెళ్ళింది. ఎప్పుడూ కలకలలాడుతూ ఉండే అతని మోము వాడిపోయింది. పెదవులు తడి ఆరిపోయాయి. మెల్లిగా అతని నుదుటిపై ఉన్న తడిగుడ్డను ఆమె చేతితో తాకింది. అతని వేడికి తడి ఆరిపోయి పొడిగా మారిపోయింది. దాన్ని తీసి పక్కన పెట్టి నుదుటిన చేతితో తాకబోయి ధైర్యం సరిపోకనో ఏదో తెలియని బిడియంతోనో వెనక్కి తీసుకొని మళ్ళీ కొన్ని క్షణాల తరువాత షివరవుతున్న చేయిని అతని నుదుటి మీద ఆనించింది. వెచ్చని అతని దేహానికి చల్లని ఆమె చేతి స్పర్శ తగలగానే కొద్దిగా కదిలాడు మహి. టక్కున చేయి తీసేసింది వర్ణిక. ఆ తరువాత ఏం జరగబోతుంది? వర్ణికను తన ఇంట్లో చూసి మహి రియాక్షన్ ఏంటి?
వర్ణిక మహిపై ఎలా కేర్ తీసుకోబోతుంది? ఇద్దరూ దగ్గరవుతారా? అభి వర్ణిక ఎదురుపడతారా? కౌశిక్ వల్ల వర్ష విశ్వల లైఫ్లో ఎలాంటి ప్రళయం రాబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించిన ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.